శ్రీనివాస్ డైరెక్టర్ ఇన్ఛార్జ్ సమత కాలేజ్ సో అన్ బిఫార్ కాలేజ్ సో మనకున్న ప్లేస్ తోని అంటే ఏదైనా మొక్కలు పెంచాలి చేయాలంటే పొలాలు ఉండవలసిన అవసరం లేదు మీకున్న తక్కువ ప్లేస్ లో కూడా ఎఫెక్టివ్ గా ఎలా పెంచాలి అని దాని మీద టుడే వి ఆర్ హావింగ్ అ సెషన్ విత్ హెల్ప్ ఆఫ్ అండ్ ఎన్జిడ్ ఎక్కువైజ్ ఎవరింగ్ ఆర్ కండక్టింగ్ అ ప్రోగ్రామ్ టు క్రియేట్ ఫర్ పీపుల్ వేర్ తక్కువ ప్లేస్ లో కూడా మనకి ఉపయోగపడేవి ఎలా పెంచు అట్ ద సేమ్ టైమ్ మా బాటి డిపార్ట్మెంట్ వీ హ్యావ్ పిఎన్సీ డిపార్ట్మెంట్ సమత కాలేజ్ సో బాటి డిపార్ట్మెంట్ వల్ల వీఆర్ కల్టివేటెడ్ కైండ్ ఆఫ్ మెడికల్ మెడిసిన్ గార్డెన్ ఇక్కడ డెవలప్ చేసాము సో మెడిసినల్ ప్లాంట్స్ కూడా అది వేసుకుంటే ఇట్ యూ బి వెరీ గుడ్ ఫర్ హెల్త్ ఫర్ ద పీపుల్ అండ్ ఇట్ ఈస్ ఆల్సో ద నీడ్ ఆఫ్ అవర్ వేర్ వీఆర్ లుకింగ్ ఫార్వర్డ్ ఫర్ హెల్దీ ఎన్విరాన్మెంట్ హెల్దీ ఎన్విరాన్మెంట్ అంటే వీ డ్ హ్యావ్ అ గుడ్ ఫుడ్ వితౌట్ ఎనీ పెస్టిసైడ్స్ అండ్ వీ డ్ హ్యావ్ అ గుడ్ ఆక్సిజన్ సప్లై For which the plants are the major things which will be helping for us uh, in both the ways. So, I thank uh, the EcoVisor people and the people who are supported for, uh, and all the students and staff who have supported in creating this uh, medicine front for this college uh, on behalf of the management also. Thank you. Ramya, I'm studying in 3rd BNC. So, today I'm going to talk about Mota College. Today I'm going to talk about empty space management. Here we see a lot of farmers cultivate crops and due to increasing population, there will be shortage in our, in our land, and this makes the farmers to less propagate and cultivate the crops, which making it more disaster. and we see the land shortage is increasing day by day, and due to it, we can improve that stage by doing home gardening which includes both terrace and outdoor gardening. We can see in, in outdoor gardening we can cultivate or propagate the plants such as climbers, creepers, roots and tubers and green leafy vegetables and in terrace we can uh, we can grow few flowering plants, medicinal herbs and etc. all and which makes uh, which makes benefit to us also and to the farmers also. థ్యాంక్ యూ ఐ లిఖిత ఫ్రమ్ సెకండ్ బిఎన్సీ సమంత స్టడింగ్ ఇన్ సమతా కాలేజ్ మనం మన తాతలు ముత్తాతలు చూసుకున్నట్టయితే వాళ్ళ బ్యాక్ ఇంటి బ్యాక్ సైడ్లో తోట పెంచుకునే వాళ్ళు దట్ ఈస్ విచ్ విచ్ వి కాల్ కిచెన్ గార్డెనింగ్ ఇట్స్ అ వెరీ గుడ్ ప్రాక్టీస్ యాక్చువల్లీ వాళ్ళు జస్ట్ రైస్ వీట్ కోసం బయట ఫార్మర్స్ మీద మార్కెట్ మీద డిపెండ్ అయ్యే వాళ్ళు అండ్ వెజిటేబుల్స్ ఫ్రూట్స్ గ్రీన్లీఫ్ వెజిటేబుల్స్ వాళ్ళకి ఏం కావాలన్నా సరే మన ఇంట్లో కావాల్సినవి మన తోటలోనే మనకి దొరికేస్తూ ఉండేవి అండ్ యాక్చువల్లీ మనం ఇంట్లోని పప్పు కడిగేసిన నీళ్ళు అంత ఆల్ కిచెన్ వేస్ట్ కిచెన్ పీ కిచెన్లో వాడేసిన వెజిటేబుల్ పీల్స్ అవన్నీతో కాంపోస్ట్ తయారు చేసి దాన్ని ఫర్టిలైజర్స్ కింద యూజ్ చేసేవాళ్ళు అండ్ ఆల్సో వాటర్ వేస్ట్ అనేది ఉండకుండా దానిని ఈ కిచెన్ గార్డెనింగ్లోని యూజ్ చేసేవాళ్ళు సో దీంతో ఏంటంటే నో వేస్ట్ అండ్ మనం ఆర్గానిక్గా పండించుకోవచ్చు మన ఫుడ్ని మనం పండించుకోవచ్చు జస్ట్ మన ఇంటి ఉన్న ఖాళీ ఏరియాలోని సో దీన్ని బట్టి ఏంటి మనకి ఫస్ట్ కెమికల్స్ లేని ఫుడ్ దొరుకుతుంది అండ్ ఈ ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఆల్సో న్యూట్రిట వాల్యూస్ అనేవి చాలా మంచి పోషకాలతో మనకి ఫుడ్ అనేది దొరుకుతుంది పేర్ లక్ష్మణ్ బీవికె కాలేజ్ నుంచి ఇప్పుడు టాపిక్ ఏంటంటే గ్రీన్ వరల్డ్ అనమాట ఇప్పుడు మనం చూస్తున్నాము ప్రజెంట్ ఏంటంటే ఈ పొల్యూషన్ కానీ లేకపోతే డిఫారెస్టేషన్ కానీ లేకపోతే వాటర్ ఆక్వాటిక్ సిస్టమ్ పొల్యూషన్ కానీ ఇవన్నీ మెయిన్ ఏంటంటే మనకి డ్రాట్ కి దారి సో దీని ద్వారా మనం ఇవన్నీ ఆపితే అప్పుడు మనకి గ్రీన్ వరల్డ్ అన్నది సస్టైన్ అవుతుంది సో ఈ సస్టైనబిలిటీ అన్నది మ్యూచువల్ అండర్స్టాండింగ్ వల్ల దాని ద్వారా బిగ్ ఎకో సిస్టమ్ స్మాల్ ఎకో సిస్టమ్ మధ్యలో ఒకవేళ ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా లైక్ కన్స్ట్రక్షన్ ఫ్యాక్టర్స్ ఆర్ పొల్యూషన్ ఫ్యాక్టర్స్ మనం దీని ద్వారా రీసోర్స్ చేయడం రీసైకిల్ చేయడం గ్రీన్ ఎనర్జీ యూస్ చేయడం ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ వెహికల్స్ యూజ్ చేయడం వల్ల స్మాలర్ ఎకో సిస్టమ్ స్మాలర్ ఎకో సిస్టమ్ బిగ్ ఎకో సిస్టమ్ అండ్ ఇట్ లీడ్స్ టు ద హ్యూమన్ లైఫ్ సో దీని ద్వారా మనం గ్రీన్ వర్ల్డ్ని సస్టైన్ చేయవచ్చు అండ్ ద వన్స్ పొల్యూటెడ్ వన్స్ పొల్యూటెడ్ ఎయిర్ ఈస్ రీప్లేస్డ్ బై ద Oxygen produced by these leaves, and here a girl is using to plant the trees to make the earth green, and here a boy is making a bio fertilizer, and here a boy is dumping waste into a dustbin without throwing into the sea, and here we uh, draw a tree in the shape of man because he can make the earth green and he can destroy the earth. Everything is in his hands and this tree not only divides the, these two contrasting worlds, but also this tree represents a delicate balance that, that hangs on the equilibrium of their choices. it is a call to action that urges the individuals to remember and recognize that their decisions impact. Them. in this uh, present topic, green world, we, there are many uh, various uh, subtopics. There are very various subtopics and we use it to plant based packaging. Uh, what is meant by plant based packaging means uh, today uh, there are uh, more use of plastic is also. Uh, Plastic is uh, Instead of plastic, uh, we use the materials which are from the plants and which are recycled and be biodegradable There are uh, many various types of uh, plant based packaging and um, this uh, rest was uh, given by my partner. Man, in this plant-based packaging there are five branches. There are many things but these are major. In this this. and uh, polyelastic acid, paper and paperboard, seaweed packaging and cellulose. First of all, packaging. Generally, the plastic is used for packaging. Most of the in the world is 4. 2. ఫోర్ పాయింట్ బిలియన్స్ లాట్ ఆఫ్ మిలియన్స్ ఆఫ్ టర్న్స్ ఆఫ్ ప్లాస్టిక్ ఇస్ ప్రొడ్యూస్ అనేది నేను మేజర్గా చెప్పాలనుకుంటున్నాను సీవీడ్ అనేది చాలా ఇంపార్టెంట్ సీలో ఆల్గే అలాంటి వాటన్నిటిని సీవీడ్స్ అంటూ ఉంటాం ఈ ఆల్గై అనేది ఈ రోజుల్లో మనకి చాలా అవసరం అండ్ మనదంతా ఇక్కడ ఉన్నది మెరైన్ ఏరియా ఇలాంటి వాటిలో ఇట్ని చాలా డెవలప్ చేయాలి వీటి వల్ల యూజెస్ ఏంటి అంటే ఈ ఆల్గే అనేది మన బాడీలో కన్జ్యూమ్ చేయొచ్చు మొక్కల్ని మనం కట్ చేసేస్తున్నాం అసలు మొక్కల్నే పెంచకపోతే అసలు మనకు ఆక్సిజన్ రాదు ఆక్సిజన్ లేకుండా మనకు సర్వైవ్ అవ్వలేదు సో మనం మొక్కల్ని పెంచుకోవాలి